డాక్టర్ గారు, తలనొప్పి వచ్చినప్పుడు డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి?
సరే, ఓకే. సో ఈ హెడేక్స్ వచ్చిన దానికి ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి doctor? Most important thing, any headache more than 3 వారాలు కన్సిస్టెంట్గా ఉన్నా, ఇంటర్మిటెంట్గా 3 నెలల కన్నా ఎక్కువ ఉన్నా, హెడేక్తో పాటు మీకు చేతుల్లో కాళ్ళలో తిమ్మిర్లు వస్తున్నా, హెడేక్తో పాటు వాంతులు అవుతున్నా, హెడేక్తో పాటు మసక మసకగా ఉన్నా, మతిమరుపు వస్తున్నా, ఇలాంటివి మీకు ప్రాబ్లమ్స్ అనిపించి మోర్ దాన్ 3 వీక్స్ పర్సిస్టెంట్గా ఉందంటే you should consult doctor. Consult అయ్యి డాక్టర్ని డాక్టర్ ఎవాల్యుయేట్ చేసిన తర్వాత మీరు ఫర్దర్గా ఎవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది. సిటీ స్కాను, ఎంఆర్ఐ అవసరం వస్తే డాక్టర్ బ్లడ్ టెస్ట్లు చేసిన తర్వాత ఏమీ లేదు అనుకున్నారంటే then the other causes of headaches evaluate చేయొచ్చు. తలనొప్పి రావడానికి రెండు స్ట్రక్చర్స్ గ్రాస్గా ఆలోచించారంటే మెదడు ఒకళ్ళ వల్ల, బ్రెయిన్ వల్ల ఒకటి, మైండ్ వల్ల ఒకటి. బ్రెయిన్ మైండ్ వేరే, మీకు తెలిసే ఉంటుంది. బ్రెయిన్ అనేది మనకు కనపడేది, మనసు అన్నది ఆలోచనల మీద, బ్రెయిన్ అన్నది ఆలోచనల ప్రకారంగా వచ్చేది మైండ్ అన్నది. సో మనము చేసే టెస్ట్లు అన్నీ కూడా బ్రెయిన్కి చూస్తాం, గడ్డలు ఉన్నాయా, నీళ్ళు చేరుకుందా, ఏమేమి ఉన్నాయి, ఏమన్నా రక్త ప్రవాహం సరిగ్గా పోతుందా, ఇవన్నీ టెస్ట్లలో కనపడతాయి. స్కాన్స్, ఎంఆర్ఐ కానీ, ఈఈజీ కానీ, సిటీ స్కాన్ కానీ, దీనిలో బ్లడ్ టెస్ట్ ఇవన్నీ వీడబడి.